సామాన్లు తెచ్చుకున్న తర్వాత ఇవి సర్దుకోవడం చాలా పెద్ద పని. ఇవి పురుగు పట్టేటివి, ఇంకా పురుగు పట్టనేటివి కొన్ని ఉంటాయన్నమాట. మనం బయట పెట్టేస్తాం అనుకోండి, తొందరగా పురుగు పట్టిపోతుంది అనమాట. కొన్ని అన్ని వేసుకొని కొన్ని అవసరానికి కొన్ని కొన్ని తీసుకుంటూ మనం వాడుకోవాలన్నమాట. అన్నీ చెడిపోతాయి అంటే చెడిపోయిన శనగపిండి పురుగులు పడుతుంది, గోధుమ పిండి పడుతుంది, రాగి పిండి పడుతుంది, మనకి ఉప్మా రవ్వ అయినా కూడా ఇలాంటివన్నీ మనకు పురుగులు పడతాయి. కాబట్టి పురుగు పట్టకోకుండా మనమైతే ఇప్పుడు ఎలా చేసుకోవాలి కొన్ని, లేకుంటే ఇలాంటిది మనకు టమాటోలు కూరగాయలు వేసుకోవడానికి ఇది వస్తుంది కదా, ఒకవేళ ఇది ఖాళీ ఉన్నా కూడా దీంట్లోనే పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడు ఏ రోజు ఆ రోజు కూరగాయలు తెచ్చుకుంటా కాబట్టి ఇప్పుడైతే నేను దీంట్లో పెట్టుకుంటున్నా. నాకు అవసరం లేనిటివన్నీ వాడుకునేటప్పుడు తీసుకుంటానండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి ఇవన్నీ పప్పులన్నీ పెట్టేసుకుంటున్నా. పిండి ఇవన్నీ పురుగు పడతాయి కాబట్టి ఇవన్నీ పెట్టేసుకుంటున్నా. చాలా అంటే చాలా స్టాక్ ఉన్నప్పుడు మనకు ఇలా చేసుకోవడం చాలా బెటర్ అండి. కొంచెం చిన్న ఫ్రిడ్జ్ ఉండే వాళ్ళైతే కొన్ని కొన్ని తెచ్చుకుంటాం, మన ఫ్యామిలీకి తగ్గట్టు తెచ్చుకుంటాం కదా. చిన్న ఫ్రిడ్జ్లో అయినా కూడా ఇలాంటిది ఏదైనా బాక్స్ ఉన్నా కూడా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కవర్లో గోతం సంచి ఉంటుంది కదా, అలాంటి గోతం సంచులో అయినా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక పక్కకు పెట్టేసుకుంటే మిగతా ప్లేస్లో మనం కూరగాయలు ఇంకా వాటర్ ఏమైనా కర్రీస్ మిగిలిపోయినవి అవన్నీ పెట్టుకోవచ్చు. షుగర్ అంటే అవసరం లేదు. ఇంకా రాగిపిండి ఓపెన్ చేసినప్పుడు లోపల పెట్టేస్తా. ఇవన్నీ అవసరం ఉండదు. పసుపు అయితే మనం కొంచెమే తెచ్చుకున్నాం కాబట్టి పురుగు అయితే పట్టదు, డబ్బాలో వేసి పెట్టుకుంటాం. ఇంకా ఇవి చిన్న చిన్న ప్యాకెట్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ బయటే ఉంటాయి. ఇలా ఇవి బయట పెట్టుకునేటివన్నీ ఇవండి. ఈ సోంపు కూడా పురుగు పడుతుంది మనకు. ఇలా ఓపెన్ చేసి ఉంటాం కదా, ఓపెన్ చేసినవి ఇలా మడత పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనము ఒక బాక్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒక బాక్స్లోనే ఉంటే ఓపెన్ చేసినా చేయకపోయినా మనము ఇలా పెట్టేసుకుంటే పురుగులు పట్టదు మనకు. ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది వాము, జీలకర్ర ఇవన్నీ మనకు లూజ్ కాబట్టి ఇవి ఖచ్చితంగా పురుగు పడుతుంది మనకు. ఇవి కూడా పురుగు పడుతుందండి, చిన్న పురుగులు అనమాట. అవి ఏంటి అంటే మనకు నల్లులాగా ఉంటాయి, చూస్తున్నా నేను. అందుకని ఎప్పుడు తెచ్చుకుంటే అప్పుడు నేను పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లోనే. ఇంకా బిర్యానీ ఆకు కూడా మనకి పురుగు పడుతుంది. బిర్యానీకి సంబంధించి మసాలాలన్నీ నాకు ఫ్రిడ్జ్లోనే ఉంటాయి, యాలకులు అన్నీ, ధనియాలు ఏం చేసుకొని పొడి కొట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పటి వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇవంటే ఇవన్నీ పప్పులన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లనే తీసుకొని వెళ్ళేసి ఇది ఫుల్ అయిపోయింది కదా. ఇంకా నేను ఏ రోజు ఆ రోజు కూరగాయలు తెచ్చుకుంటా కాబట్టి ఇంకా నాకేం ఫ్రిడ్జ్లో కూరగాయలు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తప్ప ఇంకేం ఉండవు ఫ్రిడ్జ్లో. అల్లము, నిమ్మకాయలు అలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్నవన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటా. అప్పటికప్పుడు అవసరమైతే తీసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్ద పెద్ద కూరగాయలు, వంకాయలు, బెండకాయలు అవన్నీ రోజు తెచ్చుకుంటాను నేను బజార్కి వెళ్ళి. ఈ గోధుమ పిండి కూడా ఒక సైడ్ పెట్టేసుకుంటా ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టినాక కూడా మీకు చూపిస్తాను రండి. ఇదైతే ఫ్రిడ్జ్ వచ్చేసి కర్రీలో నీళ్ళన్నీ పడి ఇలా ఫ్రిడ్జ్లో మొత్తం వచ్చేసాయి. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకొని తర్వాత మనము పెట్టుకోవాలన్నమాట. అన్నీ పెట్టుకుంటాం, గోధుమ పిండి, ఇంకా మనకి ఏం కావాలో అన్నీ తెచ్చుకుంటాం కదా, అవన్నీ పెట్టుకోవాలి. అవన్నీ పెట్టుకుంటే సంవత్సరాలైనా కూడా, ఒక సంవత్సరం అయినా కూడా మనకి పురుగు పట్టదు అనమాట. పురుగు పట్టదు. అవి ఎక్స్పైరీ డేట్ అయిపోయేంత వరకు అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా నేనైతే మొత్తం ఫ్రిడ్జ్ ఎలాగో క్లీన్ చేసేసుకొని ఇంకా పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని ఎలాగో ఇక మొత్తం పైన వాటర్ అన్నీ కారి ఇలా అయిపోయింది కాబట్టి మొత్తం క్లీన్ చేసేసుకొని సరుకులన్నీ పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మర్చిపో బయట పెట్టానంటే మొత్తం చెడిపోతాయండి. ఇంతకుముందు కూడా పీజీ ఉన్నప్పుడు మేము దండిగా దండిగా 4-5 కేజీలు తెచ్చుకుంటూ ఉన్నాం ఏవైనా కూడా. అలా తెచ్చుకొని బయట పెట్టేసేసరికి అన్నీ పురుగు పట్టాయండి. అంటే కొన్ని కొన్ని తీసుకుంటాం కదా మనము, రోజు కొన్ని తీసుకుంటాం. అవి ఇప్పుడు రాజ్మా అలాంటివి అయితే ఎప్పుడో ఒకసారి రేర్గా చేస్తాం కాబట్టి పురుగు పట్టింది కనుక్కోలేకపోయాను. ఒక వారానికి ఒకసారి, 10 డేస్కి ఒకసారి అలా చేసేదాన్ని అనమాట నేను. రాజ్మా, ఇంకా బీన్స్ గింజలు ఉంటాయి కదా అవి, ఇంకా శనగలు అలాంటివన్నీ నేను ఎప్పుడో 10 డేస్కి, వీక్లీ ఒకసారి కాబట్టి అవన్నీ పురుగు పట్టేసాయి. మొత్తం అయితే చాలా పడేసాను నేను, ధనియాలు అలాంటివన్నీ. ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు నేను అంత డబ్బులు తెచ్చి పెట్టుకొని పడేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టి పురుగు పట్టి పడేసుకోవాల్సిన అవసరం ఎందుకు అని చెప్పేసి ఇలా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకొని దీంట్లో పెట్టేసుకుంటే మనకు పురుగు పట్టదు కాబట్టి ఇలా అయితే బ్యాళ్ళు ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటే చిన్న ఫ్రిడ్జ్ అయినా కూడా అన్నీ నీట్గా సర్దుకుంటే సరిపోతాయండి. ఎక్కువ నేను కూరలు, రైసు ఇంకా ఏమి పెట్టను అనమాట మిగిలిపోయినటివి. అంత మిగిలేట్టుకు కూడా చేసుకోము, మనం అప్పటికప్పుడు కొంచెమే చేసుకుంటాం మేమైతే. హాస్టల్ ఉన్నా కూడా ఏ రోజు ఆ రోజు కొంచెం ఉన్నా కూడా అది పడేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తినం మేము. ఏ రోజు కర్రీస్ ఆ రోజు తినడమే చాలా బెటర్ అండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, కొంచెం కర్రీ ఉంది కదా ఫ్రిడ్జ్లో పెట్టి రేపు తిందాంలే అని పెట్టుకుంటే మోషన్స్ కావడము, మళ్ళీ ఆ హాస్పిటల్లో ఫుడ్ ఇన్ఫెక్షన్ కావడము, వేలు వేలు పెట్టి హాస్పిటల్లో జాయిన్ కావడము, అవన్నీ లేకోకుండా ఏ రోజు ఆ రోజు కొంచెం కొంచెం చేసేసుకొని తింటే సరిపోతుంది ఎవరైనా కూడా.
ఒకసారి ఇలానే మా అత్త మిగిలిపోయిన అన్నము అలా తినేసి, మా పాప కూడా అంటే నైట్ చేసిన అన్నం వచ్చేసి మార్నింగ్ తిందామని చెప్పి తింటా ఉండింది. మజ్జిగ కలుపుకొని తింటా ఉంటే మా చిన్న పాప కూడా వెళ్ళి ఒక ముద్ద రెండు ముద్దలు ఏమో తినింది. ఆ పిల్లకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది, మా అత్తకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది. పాపం చాలా అల్లాడిపోయింది మా చిన్న పాప అయితే. పాపం చాలా ఏడ్చింది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. చాలా అంటే చాలా ఏడ్చింది. వారం రోజులు హాస్పిటల్ తిప్పి ఇంజక్షన్లు వేయించుకొని సెలైన్లు పెట్టించుకొని ఎంత డబ్బు ఖర్చు అయింది. ఆరోగ్యం ఆరోగ్యం పాడైపోయింది, డబ్బు డబ్బు పోతుంది. పాప అయితే చాలా బాధపడిందండి. చిన్న పిల్ల కదా, ఏం చెప్పుకోలేదు కాబట్టి మనం ఎంత అర్థం చేసుకోవాలనుకున్నా కూడా మనకు అర్థం కాదు. వాళ్ళకు అంటే తినాలనిపిస్తుందో, నొప్పి తీస్తుందో, బాధగా ఉంటుంది కదా, వాళ్ళు చెప్పుకోలేరు. ఇలా మనం మిగిలిపోయినట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తిని మన పిల్లలకు పెట్టడం దానికంటే ఏ రోజు ఆ రోజు నీట్గా కొంచెం చేసుకున్నా కూడా తిని పడేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ రోజు తినడం కన్నా మనం ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా చేసుకొని తింటే ఆరోగ్యానికి మనకు చాలా మంచిదండి. ఇలా గోధుమ పిండి, సేమ్యాలు, సరుకులు అన్నీ అయితే పెట్టే చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా కూడా చిన్న ఫ్యామిలీకి చిన్న చిన్న సరుకులు తెచ్చుకుంటాం కాబట్టి కొన్ని కొన్ని మనము నీట్గా సర్దేసుకోవచ్చు. ఒక బాక్స్ ఉంటుంది కదా, బాగా మూత ఉండే బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక రెండు డబ్బాలు అయితే ఇక్కడ నేను గోధుమ పిండి పెట్టినాను కదా, అక్కడైతే ఒక రెండు డబ్బాలు అయితే పడతాయండి. కింద ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకొని పెట్టుకోవచ్చు. కింద డబ్బాలో నేను సరుకులు అన్నీ పెట్టుకున్నాను కదా దాంట్లో. ఇంకా నాలాగా ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నా కూడా చూడండి, నేనైతే అన్నీ సర్దుకున్నా. 10 కేజీలు గోధుమ పిండి, ఇంకా సేమియా అన్నీ సర్దేసుకున్నాను నేను హాస్టల్కి అయినా కూడా. ఇలా 10 డేస్కి ఒకసారి తెచ్చుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, మనకు అనేది చెడిపోకుండా ఉంటాయి. ఇలా ఎన్ని రోజులైనా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు చెడిపోవు, పురుగు పట్టదు. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా మీ ఇంట్లో సరుకులు పురుగు పట్టడము అలా ఉంటే తప్పకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చూడండి. సంవత్సరమైనా కూడా మనకి ఎక్స్పైరీ డేట్ అయిపోయేంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.